నీ పేరు చెప్పు, మీ అమ్మాయి పేరు, అసలు ఏం జరిగింది ఏంటి?
నా పేరు చాంద్ బాషా. నా పేరు చాంద్ బాషా, నాది బాపట్ల. నాకు రాత్రి ఫోన్ చేసి ఒక అబ్బాయి చెప్పాడు. చెప్తే నేను స్టేషన్కి వెళ్ళా. వెళ్తే కొట్టారనుకుంటా, నేను చూడలేదు, నాకు తెలీదు. తర్వాత నేను పైకి వెళ్తానంటే నాకు పర్మిషన్ ఇవ్వడానికి ఇంకో అబ్బాయి చెప్పాడు, ఆ నాన్నగారు వచ్చారు, ఏమన్నా నాన్నగారికి ఏమైనా చెప్పిద్దేమో అమ్మాయి పంపిద్దామంటే ఎస్ఐ గారు తర్వాత ఆలోచించి ఆలోచించి సరే వెళ్ళమన్నారు. వెళ్ళమనంగానే సరే పైకి వెళ్ళబోయేటప్పుడు పైనుంచి దిగుతున్నారు. దిగి ఏం చెప్పారంటే ఆడికి అంటే ఇట్లా సంగతి అంటే వాళ్ళే కిందకు వస్తున్నారు అన్నారు. అన్న తర్వాత ఏం జరిగిందంటే అమ్మాయి కూడా కిందకు వచ్చి నన్ను పట్టుకుని ఏడ్చింది. ఏడ్చిన తర్వాత కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి తర్వాత 10, 11 చిల్లర తర్వాత ఆటో పిలిచి వెనక నుంచి తీసుకెళ్లారు. యాడికి తీసుకెళ్లారు మాకు తెలీదు. తెల్లారి 10 గంటలకు పిలుచుకొచ్చారు. తీసుకొచ్చి కూర్చోబెట్టి సాయంకాలం వదిలారు. నా చేత సంతకాలు పెట్టించుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు. ప్రతిరోజు అదే జరుగుతుంది. మధ్యలో ఒక 4 రోజులు గ్యాప్ ఇచ్చారు. మళ్ళీ నిన్న పిలిచి పొద్దున వెళ్ళాం, 2 గంటల వరకు కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి తర్వాత భోజనానికి వెళ్ళమన్నారు ఎస్ఐ గారు. భోజనం చేసి వచ్చాం. వచ్చిన తర్వాత సిఐ గారు వచ్చారు 5:15 5:20కి. వచ్చిన తర్వాత మేము లోన కూర్చొని ఉంటే కానిస్టేబుల్ బయటికి రాండి అన్నాడు. సరే మేము బయటికి వస్తున్నాం. బయటకు వచ్చేటప్పుడు సిఐ గారికి ఎవడు రమ్మన్నాడు రా నీకు అన్నాడు. ఇట్లాగే అనేటప్పుడు ఎస్ఐ గారు రమ్మన్నారంటే అందుకోసం వచ్చా ఉన్నా. ఏంది అత్తారింటికి వచ్చినట్టుగా వస్తున్నారు, పెట్టండి లోనా అని నన్ను ఏమో లోన కూర్చోబెట్టారు. ఒక దొంగని కూర్చోబెట్టినట్టు మూలలో కూర్చోబెట్టారు. తర్వాత అమ్మాయిని ఎక్కించుకెళ్ళారు. ఎక్కడికి ఎక్కించుకెళ్ళారో నాకు తెలీదు. తర్వాత తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత పైకి తీసుకెళ్లారు. పైకి తీసుకెళ్ళిన తర్వాత ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టారు. 24
అంటే అసలు మీ అమ్మాయిని పోలీసులు ఎందుకు తీసుకెళ్లారు, ఏ కేసు మీద తీసుకెళ్లారు?